ఏ మా అన్న గొప్ప లీడర్ రబ్బాయి, చల్ మీ అన్న కాదు మా అన్ననే గొప్ప లీడర్. మా అన్న స్పీచ్ ఇస్తే లేచి నిలబడి సప్పట్లు కొడతారు తెలుసా, మా ఓడు స్పీచ్లు ఇస్తే లేచి జిందాబాద్లు కొడతారు తెలుసా అని ఇట్లా వాళ్ళ అభిమానులు, పార్టీల కార్యకర్తలు లొల్లి పంచాదులు పెట్టుకుంటారు. ఇక ఆన్లైన్లో అయితే ఒకరినొకరు ఎక్కిరించుకుంటా మస్తు ట్రోలింగ్ కూడా చేసుకుంటారు, గల్లాలు చింపుకుంటారు. కానీ అదే లీడర్లు ఎదురు పడితే ఎట్లుంటారో చూస్తే నడిమిట్లా బుగ్గగాలయ్యేది ఎన్నటికైనా కార్యకర్తలే అని ఎన్నడు అర్థమవుతుందో ఏమో వాళ్ళకు.
మీరు చూస్తున్నది నిజమే, ఏఐ వీడియోలు కాదు, వీడియోలు ఉన్నది నిజమైన సంజయ్ అన్నే, నిజమైన పాడి కౌశిక్ అన్ననే. అదేంది ఉప్పు నిప్పులే చిటపటం అనుకునే రెండు పార్టీల లీడర్లు ఒక్కతానిట్లా ఒక్క పార్టీ లీడర్ల లెక్క కానొస్తురేందని మీకు 100 అనుమానాలు బుర్రల గిరున తిరుగుతుండొచ్చులే. అయితే నిన్న కౌశిక్ అన్న నియోజకవర్గంలో ఉన్న వీణవంక మండలంకెళ్ళి అభివృద్ధి కార్యక్రమాల ఓపెనింగ్ చేద్దామని పోయిండు బండి సంజయ్ అన్న. ఇక పాడి కౌశిక్ అన్న ఎమ్మెల్యే కాబట్టి ఆయన కూడా వచ్చిండు. ఇక ఆ టైంలో అక్కడి పబ్లిక్ కౌశిక్ అన్నను సంజయ్ అన్నను మంచిగా ఎదుర్కొని గులాబీ కండువేమో సంజయ్ అన్నకు గప్పిరు, కాషాయం కండువేమో కౌశిక్ అన్నకు గప్పిరు. ఇట్లా ఇక కౌశిక్ అన్న నుండి అరే గులాబీది నాకు అన్న కాషాయం కప్పేడుదుండే అని కారెడ్డం ఆడిండు. దాంతో ఆడున్న అందరు కిల్ల కిల్ల నవ్వబట్టిరు. ఓట్లప్పుడే రాజకీయాలు, అభివృద్ధి పనికాడ కాదు, అందరం ఒకటే అనుకుంటా సంజయ్ అన్న చెప్పుకరాబట్టిండు. నిజానికి కూడా రాజకీయాలంటే గిట్లనే ఉండాలి కదా, అంతేగాని అలకదక్కువ మాటలు మాట్లాడుకొని ఇంట్లున్న ఆడోళ్ళను బయటేసి తిట్టుకుంటా పంచాదులు పెట్టుకుంటే ఏమొస్తుంది? ఎప్పుడన్నా వేరువేరు పార్టీల లీడర్లు ఒక్కతానొచ్చి ఎదురెదురు పడితే కార్యకర్తలేమో కోల్యాగా లెక్క రంకెలేసి గల్లలు పట్టుకొని కొట్టుకుంటున్నారు. కానీ లీడర్లు గల్లలు పట్టుకొని తన్నుకున్న చూసిరా ఎన్నడైనా? ఇట్లా ఫైటింగులు చేసుకొని కేసుల పాలయ్యేది కూడా కార్యకర్తలు అభిమానులే. లీడర్లకేం ఫరకు పడది, జెండా మోసిన వాళ్ళకే అంతుంటది. కాబట్టి అయిన దానికి కాని దానికి చించుకొని ఉరుకులాడితే బుగ్గగాళ్ళు అయ్యేది కార్యకర్తలే అని కామెంట్లు చేయబట్టిరు ఆన్లైన్లో ఈ వీడియో చూస్తున్న నెటిజన్లు.
కాదు, ఇది నాకు కప్పితే అన్న కప్పితే కరెక్ట్.